Welcome to our channel. Numerology పుట్టిన తేదీని బట్టి ఒక మనిషి జీవితం ఎలా ఉంటుందో అంచనా వేసి చెప్తుంది. దీని ప్రకారం ఏ తేదీల్లో పుట్టిన వారు ఏ దేవుని అనుగ్రహాన్ని కలిసి ఉంటారో అని అంచనా వేయవచ్చు. అలా కుబేరు అనుగ్రహం కలిగిన తేదీలు కొన్ని ఉన్నాయి. న్యూమరాలజీ నమ్మేవారి ఇప్పుడు సంఖ్య ఇప్పుడు అధికంగానే ఉంది. ఈ సంఖ్యాశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన తేదీని బట్టి అతని యొక్క జీవితం, భవిష్యత్తు, ఇష్ట ఇష్టాలు, స్వభావాలు, వ్యక్తిత్వాలు అంచనా వేయవచ్చు. అలాగే ఒక వ్యక్తి పుట్టిన తేదీని బట్టి అతనిపై ఏ దేవత అనుగ్రహం ఉంటుందో కూడా చెప్పొచ్చు. అలా కాకుండా కుబేరుని అనుగ్రహాన్ని పొందే తేదీల్లో కూడా చెప్పొచ్చు. ఈ తేదీల్లో పుట్టిన వారు కుబేరుని కరుణను, అనుగ్రహాన్ని కలిగి ఉంటారు. వీరికి జీవితంలో ఎప్పుడు కూడా డబ్బుకు లోటు ఉండదు. ఆర్థిక సమస్యలు రావు. ఉద్యోగంలో, వ్యాపారంలో కూడా ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు. సంఖ్యాశాస్త్రం ప్రకారం ప్రతి నెలలోనూ కూడా ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీలో పుట్టినవారు రాడికి సంఖ్య ఏడు అవుతుంది. అంటే వీరి మూల సంఖ్య వీరి యొక్క మూల సంఖ్య ఏడు. ఈ మూల సంఖ్య కలిగిన వారు ఎంతో అదృష్టవంతులు. ఏడు సంఖ్యకు అధిపతి కేతువు. కేతువు ఆధ్యాత్మికతకి, పదునైన ఆలోచనలకు, జ్ఞానానికి కారకుడిగా చెప్తారు. ఈ తేదీల్లో పుట్టిన వారికి కేతు అనుగ్రహం ఉంటుంది కాబట్టి అతని వలన వీరికి ఎలాంటి కీడు ఉండదు. ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. అదృష్టం అన్ని వేళలా కలిసి వస్తుంది. జీవితంలో విలాసంగా కూడా ఉంటారు. మూల సంఖ్య ఏడు కలిగిన వారిపై కుబేరుడి అనుగ్రహం ఉంటుంది. అందుకే వీరి జీవితంలో డబ్బు, విలాసాలు, ఆనందం నిండి ఉంటాయి. సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఏ విషయాన్నైనా సరిగ్గా అంచనా వేసి విజయం సాధిస్తారు. ముందు చూపు కూడా ఎక్కువే ఉంటుంది. వీరికి కుబేరుడికి ఎంతో ఇష్టం. అందుకే వీరికి ఏనాడు డబ్బు కష్టాలు ఉండవు. వీరికి ఎప్పుడు అదృష్టవంతం చెప్పుకోవచ్చు. ఏడు మూల సంఖ్య కలిగిన వారు అదృష్టవంతులు. ధనానికి లోటు ఉండదు. కానీ వీరు ఎంత సులువుగా అంత సులువుగా ఎవరికి అర్థం కారు. వీరితో స్నేహం చేయడం కూడా కష్టం. వీరు మనసులో భావాలు బయటకు చెప్పరు. అన్ని రహస్యంగా దాస్తారు. దీనికి కేతువు ప్రభావమే కారణమని చెప్పొచ్చు. అయితే ఈ తేదీల్లో పుట్టిన వారికి మరొక మంచి లక్షణం కూడా ఉంది. వీరు ఎప్పుడైనా కష్టపడి పనిచేసేందుకు ఇష్టపడతారు. ఏది కూడా ఆడవారిలో పొందేందుకు ప్రయత్నించరు. వీరు కొంచెం ప్రయత్నిస్తే చాలా సులువుగా విజయాన్ని అందుకుని ముందుకెళ్తారు. హనుమంతుని శక్తి హనుమంతుడికి తెలియదన్నట్లు వీరి శక్తి వీరికి తెలియదు. ప్రయత్నించాలని ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.